ఈ ఏడాది రాష్ట్రంలో మామిడి రైతులు పంట చేతికొచ్చే సమయంలో గిట్టుబాటు ధరలు లేక తీవ్రంగా కష్ట నష్టాల పాలైన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ముందే తేరుకుని రైతులకు గిట్టుబాటు ధర లభించేలా టన్ను పన్నెండు వేల రూపాయలతో కొనుగోలు చేసేలా ఆదేశాలు జారీ చేసింది. అందుగాను టన్ను ఎనిమిది వేల రూపాయలతో గుజ్జు పరిశ్రమలు మరియు ర్యాంపుల వద్ద కొనుగోలు చేయాలని, మిగతా నాలుగు వేల రూపాయలు సబ్సిడీ నేరుగా రైతుల ఖాతాల్లోకే జమ చేస్తానని అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. దాదాపు మామిడి సీజన్ అయిపోయి ముప్పై రోజులు కావస్తున్నా ఇంకా రైతుల అకౌంట్లోకి సబ్సిడీ పడలేదని రైతులు వాపోతున్నారు. ఆగస్టు పదహైదవ తేదీలోగే మామిడి రైతుల ఖాతాల్లోకి నేరుగా సబ్సిడీ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని గతంలో అధికార వర్గాలు అంచనాలు వేశాయి. కానీ రైతుల వివరాలను వారి వారి రైతు సేవా కేంద్రాలకు పంపించడంతో అక్కడ వారి వివరాలను సరిచేయడానికి కాస్త ఆలస్యం అవుతుండడంతో ఇప్పటికీ కూడా మామిడి రైతుల ఖాతాల్లో సబ్సిడీ డబ్బులు జమ కాలేదని అధికార వర్గాల అంచనా. ఈ నెల చివరికల్లా వారి వివరాలు సరిపోల్చుకున్న తర్వాత నేరుగా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన టన్నుకు నాలుగు వేల డబ్బులు జమ కానున్నాయని వారు పేర్కొంటున్నారు.